Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే. ఎస్
గురుగారు, మనం ఇంత కష్టపడుతూ ఉంటాం, చాలా కష్టపడి డబ్బులు ఎర్న్ చేస్తూ ఉంటాం. సో ఆ డబ్బులన్నీ బ్యాంక్లో పడతాయి, పడగానే వెంటనే అది జీరో అయిపోతుంది.
<laughs>
అలా జీరో అవ్వకుండా ఉండాలి అంటే ఏదైనా ట్రిక్ ఉందా మన న్యూమరాలజీ ప్రకారం?
ఎస్ మేడం, ఉంది. అంటే ఇప్పుడు మనం ఎలాగ మొబైల్ నెంబర్ గురించి,
మళ్ళీ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయినా మనము బ్యాంక్ ద్వారా క్రెడిట్ అయినా డెబిట్ అయినా బ్యాంక్ నుంచే చేస్తాము.
అవును,
సో అదే బ్యాంక్ నెంబర్ లక్కీ లేకపోతే మన అకౌంట్లో డబ్బులన్నీ జీరో అయిపోతాయని వింటూ ఉన్నాం. అది నిజమేనా లేకపోతే ఎలాంటి బ్యాంక్ నెంబర్ పెట్టుకోవాలో మీ ద్వారా మాకు తెలియజేయండి.
yes, it is correct, it is correct. ఇప్పుడు వాస్తవంగా మనకి బ్యాంక్ అకౌంట్ నెంబర్లలో చాలామంది అబ్జర్వ్ చేయని పరిస్థితి ఏంటంటే, మనకి మన ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకోలేం కదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును, తీసుకోలేము, వాళ్ళు ఇచ్చిన నెంబరే మనం తీసుకోవాలి అంతే.
ఎస్, తీసుకుంటాం అని అనుకుంటారు చాలామంది. బట్ మనకు ఒక ఛాన్స్ ఉంది. ఫేమస్ ఏవైతే ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయో మనకి, Private బ్యాంక్స్లలో అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ కాదు, ఎస్బీఐ లాంటి ఇట్లా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాంటివి కాకుండా ప్రైవేట్ బ్యాంక్స్, HDFC, ICICI, Axis ఇలాంటి famous private banks, only private sector banks.
Private banks.
So దాంట్లో మనకు ఒక ఆఫర్ ఉంటుంది, my choice my account, my choice my account, నా ఇష్టం వచ్చిన అకౌంట్ నాకు కావాలి అని తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దాంట్లో చాలామంది తీసుకుంటారు. ఇప్పుడు నేను చాలామందికి ఈ నెంబర్లు ఇవ్వటం అనేది జరిగింది. అది ఎలా అంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా, అంటే ఇప్పుడు మన న్యూమరాలజీ ప్రకారం మనం లక్కీ మొబైల్ నెంబర్ని డిస్కస్ చేసాం.
అవును.
దాంట్లో కూడా మనకి 4, 5, 6 స్థానాల 0 ఉండొద్దని అనుకున్నాం. సో బ్యాంకులో ఎప్పుడు కూడా మనకి ఎన్ని స్థానాలు ఉంటాయి? కొంతమందికి 12 స్థానాలు ఉంటాయి, కొంతమందికి 15 స్థానాలు ఉంటాయి. సో ఇలా ఉండే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఎప్పుడు కూడా మీకు 4వ స్థానం, 5వ స్థానం, 6వ స్థానం, ఈ స్థానాలలో ఎట్టి పరిస్థితిలో 0 ఉండొద్దు బ్యాంకులో. ఓకేనా?
సో 4, 5, 6 స్థానాలు 0 ఉండకూడదు అని అంటున్నారు.
ఉండకూడదు, ఉండకూడదు.
మళ్ళీ 4, 5, 6 స్థానాలు ఏ నంబర్ ఉంటే మంచిది అంటారు?
ఇవే నెంబర్లు పెట్టుకోవచ్చు,
4, 5, 6 పెట్టుకోవచ్చు.
మేము ఇస్తాం, నేను దాన్ని మనం కన్వర్ట్ చేసి ఇచ్చేస్తాం. మళ్ళీ టోటల్ చేస్తే మనకి ఏం కావాలంటే వాళ్ళ లక్కీ మొబైల్ నెంబర్ ఏదైతే లక్కీ మొబైల్ నెంబర్ ఇచ్చామో మనం దాన్నే లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు వాళ్ళు.
అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైతే పెట్టుకోవాలి వాళ్ళు అనుకుంటున్నారో మీరు దాన్ని సెట్ చేసి ఇస్తారు ఆ నెంబర్ని, వాళ్ళు వెళ్ళి బ్యాంక్లో తెచ్చుకోవచ్చు ఆ నెంబర్.
ఎస్, ఇస్తామన్నమాట. సో లాస్ట్లో మీకు మనం ఏ బ్యాంకు వాళ్ళ లొకేషన్ చెప్తే బ్యాంకు మనమే రెఫర్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళ నెంబర్ తీసుకునేటట్టుగా ప్రొవైడ్ చేస్తాం. లాస్ట్లో కూడా మనకి 4, 5, 6 ఉండేట్టుగా కూడా మనం చాలామందికి ఇచ్చాము. ఇప్పుడు కూడా వైజాగ్లో ఒక 4 అకౌంట్స్ ఇప్పుడు జనరేట్ అవుతున్నాయి. సో ఇంకా బ్యాంక్స్ పేరు అంటే ఇండస్ ఇండియన్ బ్యాంకు, తర్వాత మీకు ఇంకా చాలా private banks, DCB, RBL, Yes bank, ఇలాంటి ప్రైవేట్ బ్యాంక్స్లలో మనకు ఆప్షన్ ఉంది మనం ఇష్టం వచ్చిన అకౌంట్ మనం తీసుకోవటానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, సో దీనికి జన్మకుండల రిపోర్ట్ తీసుకుంటే ఫుల్ క్లారిటీ వస్తుంది. దీని మీ జన్మ సంఖ్య ప్రకారం మీ యొక్క లక్కీ నెంబర్ ఏంటి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మొత్తం టోటల్ చేస్తే మీ lucky number రావాలి. సో ఆ విధంగా మనం ప్రొవైడ్ చేస్తాం. ఓకేనా?
అంటే లక్కీ నెంబర్ రావాలి అని అంటున్నారు.
4 ఎస్
ఆ lucky numbers ఏ డిజిట్స్లో ఉండాలి, అసలు ఎలా ఉండాలి తెలియజేయండి.
సింగిల్ డిజిట్ ఇప్పుడు అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వస్తుంది కదా మనకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1/10/1928లో జన్మించారు,
ఫర్ ఎగ్జాంపుల్ ఏ డిజిట్ ఉండాలి?
5వ నెంబర్, 6వ నెంబర్, 1 కానీ 9 కానీ, అంటే వాళ్ళ లక్కీ నెంబర్ ప్రకారం మేజర్గా మనకి ఈ 4-5 నెంబర్లే లక్కీ నెంబర్లుగా బాగా ప్రపంచాన్ని శాసిస్తున్న నెంబర్లు 1 3 4 5 6 9 ఉంటాయి.
5, 6.
ఓకే, సో దీంట్లో కనుక మీరు నెంబర్ మీకు అదృష్ట సంఖ్య ప్రకారం కనుక మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటే చాలామంది అంటారు, సార్ ఇప్పుడు రాత్రి వేస్తాం డబ్బులు, తెల్లారి తలక జీరో అయిపోతాయి, జీరో అయిపోతాయి అంటే మళ్ళీ వీళ్ళే ట్రాన్సాక్షన్ చేస్తారు, డబ్బులు ఎవరు కొట్టేయరు.
అవును, 0 అయిపోతాయి.
కాకపోతే వీళ్ళకి నిలబడవు డబ్బులు. నిలబడకపోవటానికి కారణం ఏంటంటే మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోవచ్చు, 4వ స్థానంలో 0 ఉన్నదా లేదా చూసుకోండి. 0 ఉంటే మాత్రం 0నే, మీ అకౌంట్ ఎప్పుడు చూసినా కూడా జీరోనే ఉంటుంది. కాబట్టి మనం ఏం చెప్తామంటే ఏదైతే మీరు అకౌంట్ నెంబర్స్ ఒక 4-5 అకౌంట్ నెంబర్లు అందరూ మెయింటైన్ చేస్తారు, వేస్ట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. దానికి సర్ఛార్జ్ అని ఉంటుంది, మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే పడే సర్ఛార్జ్ ఉంటుంది. అది ప్రతి అకౌంట్కి పడుతూనే ఉంటుంది, వీళ్ళు మెయింటైన్ చేయరు. 4-5 అకౌంట్లు ఉంటాయి, ఆ బ్యాలెన్స్ కట్ అవుతూ ఉంటాయి.
బ్యాలెన్స్ కట్ అయిపోతాయి.
సో అలా కాకుండా మీరు ఒక పర్ఫెక్ట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకొని కనుక మీరు దాన్ని మన పద్ధతి ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఏదైతే ఉందో దాంట్లో సెట్ చేసుకొని మీరు అకౌంట్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. 1-2 అకౌంట్లు చాలు. ఇప్పుడు నేను 2 అకౌంట్లే మెయింటైన్ చేస్తున్నా, అంతకుముందు 6 అకౌంట్లు ఉండే, వేస్ట్గా వాటికి సర్ఛార్జ్ పడితే ఉండేది. సో వాటి అన్నింటినీ కట్ చేసి రెండే రెండు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు పర్ఫెక్ట్గా పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నా. సో మీరు కూడా అలాగే lucky bank account number 2 పెట్టుకోవచ్చు, సరిపోద్ది. దాంట్లో మీకు మీ జన్మ సంఖ్య ప్రకారం మీ lucky number ఏమొస్తుంది, 1-2 లక్కీ నెంబర్లు ఉంటాయి కొంతమందికి. సో అందులో ఒకటి ఇందులో ఒకటి పెట్టుకోవచ్చు. ఒక లక్కీ నెంబర్లు ఇంకో ఒకే అకౌంట్, ఇంకో లక్కీ నెంబర్లు ఇంకో అకౌంట్ పెట్టుకో. ఆల్మోస్ట్ మనం ఎప్పుడు కూడా డబ్బులు రిలేటెడ్ కాబట్టి, ఇది బిజినెస్ రిలేటెడ్ కాబట్టి టోటల్ చేస్తే మీకు 5 వచ్చేటట్టుగా, 0 మనకి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే, సో ఇంకోటి టోటల్ చేస్తే 6 వచ్చేటట్టుగా నేను అలాగే పెట్టుకున్నాను.
అలా మీరు ఇస్తారు.
ఎస్, మనం ప్రైవేట్ చేపిస్తాం బ్యాంకులతో మాట్లాడి, వాళ్ళ దగ్గర కూడా ఆప్షన్ ఉంది ఇస్తానికి, కాబట్టి మీరు తీసేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేదు.
అంటే ఇప్పుడు మొబైల్ నంబర్లో లాస్ట్లో 456 లేదా 56 పెట్టుకోమన్నారు.
ఎస్, అవును,
అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఎలాంటి డిజిట్స్ ఉండాలి?
అలాంటివే పెట్టుకోవాలి. యాజ్ దీనికి దాదాపు 90% రూల్స్ మొబైల్ నెంబర్ మీకు వర్తిస్తాయి. మొబైల్ నెంబరుకి ఏ రూల్స్ మనం పెట్టుకున్నామో అవి మీకు ఖచ్చితంగా వర్తిస్తాయి. సేమ్ అలాగే పెట్టుకోవచ్చు. 4, 5, 6 స్థానాల్లో 0 ఉండొద్దు. తర్వాత లాస్ట్లో మీకు రైజింగ్ నెంబర్ ఉండాలి, 4 5 6 ఉండాలి. తర్వాత స్టార్టింగ్తో మనకు సంబంధం లేదు, మధ్యలో మనకి 4, 5 స్థానాల్లో 0, అసలు జీరోనే ఉండొద్దు అకౌంట్లో. నేను చెప్పిన జీరోనే ఉండొద్దు అనమాట. నేను దాదాపు జీరో లేకుండానే ఇస్తాను అకౌంట్స్.
మీకు మొబైల్ నెంబర్ కూడా జీరో లేకుండా ఇస్తా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా జీరో లేకుండా ఇస్తా. సో తీసుకోవచ్చు, మంచిగా అద్భుతంగా మీరు టెస్ట్ చేసుకోండి, మీకు ఎలా దాన్ని ఆపరేటింగ్ అవుతుంది అనేది మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు.
ఓకే, తప్పకుండా గురుగారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉండాలి, అసలు ఏ ఏ డిజిట్స్ ఎక్కడెక్కడ ఉండాలి అని మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you Gayatri,
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి లేదా గురువు గారి ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you all.